రక్షించబడిన తర్వాత అనుదినము రక్షణ పొందుతున్న వారిని ప్రభువు సంఘముతో చేర్చుండెనని అపోస్తల కార్యములు రెండు నలభై ఏళ్ళు మనం చూడగలం. మరణ పర్యంతం నమ్మకుండము, నేను నీకు జీవ కిరీటం దయచేయదాన్ని ప్రభు అని యేసు వాగ్దానం చేసినారు. అనగా ప్రాణాపాయం కలిగినను నమ్మకుండము. ప్రతి దినము ప్రభు కొరకు జీవించాలి. ప్రతి దినము ఆయన కొరకు మన సమయాన్ని హెచ్చించాలి. ప్రతి దినము ప్రభు యొక్క మాటలను పరిచయమైన వారికి తెలియచేయాలి. dinamulu cheddavi ganuka Okraistava, సమయము పోనీయకుమా ఓ నేస్తమా. dinamulu cheddavi ganuka Okraistava, సమయము పోనీయకుమా ఓ నేస్తమా. యేసుని ఎరుగని నరులు ఎందరో నశించిపోగా, యేసుని ఎరుగని నరులు ఎందరో నశించిపోగా, ఆ యేసు నీలో నుండా నిదురింతువా, ఆ యేసు నీలో నుండా నిదురింతువా, యేసురాజు నిన్ను పిలువా జాగు చేతువా ఓ నేస్తమా. dinamulu cheddavi ganuka Okraistava, సమయము పోనీయకుమా ఓ నేస్తమా. సత్యము ఎరుగని నరులు సంత వీధులలో తిరుగా, సత్యము ఎరుగని నరులు సంత వీధులలో తిరుగా, ఆ సత్యమే నిన్ను విడిపించగా, ఆ సత్యమే నిన్ను నడిపించగా, సత్య సాక్షివై సాగా సాకులేలను ఓ నేస్తమా. dinamulu cheddavi ganuka Okraistava, సమయము పోనీయకుమా ఓ నేస్తమా. మానవుడు జీవించుటకై పావనుడు ప్రాణమునొసగి, మానవుడు జీవించుటకై పావనుడు ప్రాణమునొసగి, ఆ ప్రేమ నీ హృదయములో కృమ్మరించగా, ఆ ప్రేమ నీ హృదయములో కృమ్మరింపగా, పొరుగువాని ప్రేమించుటలో వెరచి నిలుతువా ఓ నేస్తమా. dinamulu cheddavi ganuka Okraistava, సమయము పోనీయకుమా ఓ నేస్తమా. ఆత్మతో సత్యముతోను ఆయనను ఆరాధింప, ఆత్మతో సత్యముతోను ఆయనను ఆరాధింప, ప్రార్థనలో సహవాసములో పరవశించుచు, ప్రార్థనలో సహవాసములో పరవశించుచు, ప్రభుని గుర్తు చేసుకొనుటలో పాలు పొందవా ఓ నేస్తమా. dinamulu cheddavi ganuka Okraistava, సమయము పోనీయకుమా ఓ నేస్తమా.